దురలవాటు చెడు మార్గం వైపు నడిపించి జీవితంలో అన్ని కోల్పోయే విధంగా చేస్తుందని వేములవాడ డిఎస్పీ నాగేంద్రాచారి అన్నారు. మాదక ద్రవ్యాల వినియోగం, అక్రమ రవాణాను నిరోధించే అంశాలపై విద్యార్థులకు అవగాహన కల్పించేందుకు పోలీసుల ఆధ్వర్యంలో వ్యాసరచన పోటీలు నిర్వహించారు. పట్టణంలోని కస్తూరిబా పాఠశాల మరియు మహాత్మా జ్యోతిరావు పూలే పాఠశాలలో జరిగిన వ్యాసరచన పోటీలకు ఆయన హాజరై విద్యార్థులతో మాట్లాడారు. గంజాయి, మాదక ద్రవ్యాల మత్తు పదార్థాలను అలవాటు చేసుకోవడం మంచిది కాదని సూచించారు. చెడు అలవాట్ల ద్వారా అనేక సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉన్నందున విద్యార్థులు మంచి మార్గంలో నడిచి ఉజ్వల భవిష్యత్తుకు బాటలు వేసుకోవాలని సూచించారు. ఎక్కడైనా వాటి వినియోగం ఉన్న చెడు అలవాట్లకు ఎవరైనా దగ్గరవుతున్నా తమకు సమాచారం అందిస్తే వివరాలు గోప్యంగా ఉంచి తగిన చర్యలు తీసుకుంటామని చెప్పారు. ఈ కార్యక్రమంలో కస్తూర్బా పాఠశాల ప్రిన్సిపాల్ శ్యామల, స్వప్న, సిఐ కరుణాకర్లు ఉన్నారు.
వస్తుంది కదా, అందులో నుంచి వస్తుంది, అందులో నుంచి సరే. కాకపోతే మన ఇంటికి పంపించేటప్పటికి దానికి లైవ్ లేకుండా దానికి దాని నుంచి ఉడకబెట్టేసి పంపించేస్తారు. కాబట్టి మనకు నోవది కదా. ఎప్పుడన్నా వేసి చూసిరా? ట్రై చేస్తారు.
రసాలంటే చూసారా?
గసగసాలు తెలుసు అందరికి. అబ్బో ఉప్పు చెట్లు పెట్టలేదా? ఇలా ఆడతారు కదా ఉప్పుతోటి ఉప్పు చెట్లు పెట్టడం, మినరల్ అనుకొని పెట్టేస్తారు. మనకు తెలియక అంటే ఏంటంటే మైండ్ మీద ప్రభావం చూపించేసి ఏది మంచిది ఏది చెడు తెలియదు అన్నట్టు. ఆ మత్తులో వాళ్ళు దొంగతనాలు చేయొచ్చు, తర్వాత ఇంకేదైనా బాడీలీ అఫెన్స్ చేయొచ్చు, మర్డర్లు చేయొచ్చు, తర్వాత అమ్మాయిలను ఇబ్బంది పెట్టచ్చు, ఇంకేదైనా చేయొచ్చు. వాళ్ళు సాధారణంగా కొట్టచ్చు, చంపొచ్చు. చాలా సంఘటనలు ఈ మత్తులో జరుగుతాయి. సో అట్లాంటి మత్తులు మన చలో పండుగ ఉన్నది తర్వాత పెట్టుకోముండే కానీ ఎయిటీన్ ఎయిటీన్ ఎందుకు అని అంటే ఎయిటీన్ ఇయర్స్ వరకు శారీరకంగా మానసికంగా మనిషి ఎదుగుతాడు. ఇప్పటిదాకా మనం ఎదగనట్టే కదా. అంటే మంచి ఏదో చెడేదో తెలుసుకొని డిసైడ్ చేసుకునే పరిస్థితిలో ఉంటాం. అందుకే ఈశ్వరుతోనే ఫస్ట్ టార్గెట్. అర్థమైందా? కాబట్టి మోసపోతంటే ఏం చేయాలి? నువ్వు చెప్పు, మోసపోతంటే ఏం చేయాలి? నువ్వే అవతల వాళ్ళని మోసపో మోసం మనల్ని మోసం చేద్దంటే ఏం చేయాలి? గుడ్. ఎవరిని నమ్మద్దు.
మోసం చేసేవాళ్ళు అంటే తెలుస్తుంది నీకు?
స్ట్రేంజర్స్.
స్ట్రేంజర్స్,
కొత్త వారిని, పరిచయం లేని వారిని.
దగ్గర వాళ్ళు కూడా మోసం చేస్తారు. ఇది కరెక్ట్. ఎంత మంచిగా మాట్లాడుతున్నా, నన్ను కూడా నమ్మద్దు. అంటే జనరల్ చెప్తున్నా, ఎక్సెప్ట్ ఎవరు నమ్మాలే, మీ అమ్మ ఒక్కతే మిమ్మల్ని అథెంటిక్, మిగతా ఎవరిని కూడా నమ్మదు. ఎవరి దగ్గర కూడా పర్సన్ ఊళ్ళో ఎవరు తెలిసిన ఉంటారు, వాళ్ళు క్లాస్మేట్స్ లేకపోతే ఇంటి పక్క వాళ్ళతో ఫ్రెండ్షిప్. సోషల్ మీడియా పడతారా?
అందుకే మీరు ఏమైనా చెప్తారేమో అనుకున్నాను నేను స్టార్టింగ్ సార్. ఫుల్ వచ్చిన తర్వాత వన్ నైంటీ సిక్స్ ఉన్న రండి సార్. కొంచెం పిల్లలు అసలు వింటలేరు సార్ మా పిల్లలు. లేదా రామా?
అందరూ వాడతారు, నా బిడ్డ వాడతారు. ఇన్స్టాగ్రామ్ ఉంటుండని కానీ అన్వాంటెడ్ పర్సన్ యాక్సెప్ట్ చేయకండి. అర్థమైందా? సోషల్ మీడియా వ్యతిరేకం కాదు, కానీ ఎవరు పడితే వాళ్ళు రిక్వెస్ట్ పెట్టిన వాళ్ళందరినీ యాక్సెప్ట్ అంగీకరించకండి. కానీ ఎక్కడో తెలియని వ్యక్తి రాష్ట్రంలో రాష్ట్రంలో డ్రగ్ అబ్యూజ్ను ఆపాలని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. దాంట్లో ముందుగా పిల్లలకు అవేర్నెస్ చేయడం, ప్రతి స్కూల్లో డ్రగ్ అది కమిటీస్ ఉన్నాయి. ఆ కమిటీస్ ద్వారా పెయింటింగ్ కమిటీస్ని ఏర్పాటు చేసి పిల్లలకు టీచర్లకు డ్రగ్ వ్యతిరేకంగా ఒక అవేర్నెస్ తీసుకురావడం, దాంతో సొసైటీ నుంచి డ్రగ్స్ యూసేజ్ని పారదోలాలనేది పోలీసు డిపార్ట్మెంట్ సంకల్పం తీసుకున్నది. అందులో భాగంగా ఈరోజు కేజీబీ స్కూల్లో పెయింటింగ్ కాంపిటీషన్ ఏర్పాటు అయినది. ఈ పెయింటింగ్ కాంపిటీషన్లో ఫస్ట్, సెకండ్, థర్డ్ వచ్చిన వాళ్ళందరికీ ప్రైజ్ ఇవ్వడం జరుగుతుంది. అట్లనే మిగతా వాళ్ళని కూడా అభినందించడం జరుగుతుంది. దీనికి సంబంధించిన ఏదైనా సమాచారం ఉంటే నాకు కానీ జిల్లా ఎస్పీ గారు కానీ తెలియజేయాలని కోరుకుంటున్నాను. Thank you.